జై శ్రీమన్నారాయణ. హనుమస్వామి అసలే బ్రహ్మచారి. ఇంతమంది స్త్రీలు పవళించి ఉన్న వాళ్లను చూచాడు. మరొక పురుషుడు ఎవరూ లోనికి వచ్చే అవకాశం లేని భవనం కనుక వాళ్ళందరూ స్వేచ్ఛగా పవళించి ఉన్నారు. అలాంటి వారందరినీ చూచాను, తప్పు కదా అని ఆలోచించుకుని, తప్పులేదు, స్త్రీని వెతకాలి అన్నప్పుడు స్త్రీలలోనే వెతకాలి అని మరెవరి వద్ద వెతుకుతాము కాబట్టి తప్పులేదు, సీతమ్మను స్త్రీల మధ్యే వెతకాలి. నేను ఈ స్త్రీలను చూచినప్పటికీ నా మనస్సులో ఏ వికారము కలుగలేదు కనుక, ఏ మార్పు రాలేదు కనుక ఏ దోషం లేదు అని అనుకున్నాడు. మళ్ళా అన్వేషణ ప్రారంభించాడు. మళ్ళీ మళ్ళీ వెతికాడు. ఇక ఆలోచించటం ప్రారంభించాడు. ఎందుకు సీతమ్మ మనకు కనిపించలేదు? అంతా వెతికాను కదా Susila Rani.